President.
Yes, okay. At the same time మనం ఒకసారి మనం దిలీప్ కుమార్ గారికి వెళ్దాం. దిలీప్ కుమార్ గారు, మీరు చెప్పండి, ప్రస్తుతం మనం శ్రీనివాస్ గారు చెప్పినట్టుగా భారతదేశం చాలా పెద్ద ఎత్తున దూసుకెళ్తుంది, ముందు ప్రపంచంలో ప్రతి ఒక్కరికి ఆదర్శంగా నిలబోతుందని చెప్తున్నారు. అలాగే ఈ విషయంలో ఇరవై ఐదు కోట్ల మందికి సంబంధించిన దారిద్ర్య రేఖకు లేఖకు రేఖకు ఎవరైతే పడిపోయి ఉన్నారో వారిని కూడా ఒక మధ్యతరగతిగా తీసుకొస్తామని కూడా మనం మా రాష్ట్రపతి ముర్ము గారి ప్రసంగంలో విన్నాం. ఈ నేపథ్యంలో గత ఎప్పుడైతే భారతదేశానికి సంబంధించిన ఎన్డీ ప్రభుత్వం కానివ్వండి, బీజేపీ ప్రభుత్వం కానివ్వండి, రెండు కోట్ల రూ మందికి ప్రతి ఏటా ఉద్యోగాలు కల్పిస్తామని చెప్పారు. దీని మీద మీరు ఎట్లా విశ్లేషిస్తారండి? శ్రీనివాస్ గారు చెప్పినట్టుగా ఇప్పుడు మనం చెప్పినట్టుగా ముర్ము గారు మాట్లాడినప్పటికీ మీరు ఎలా విశ్లేషిస్తారండి?
ప్యానెల్లో మిత్రులకి మీకు అందరికీ నా నమస్కారం. నేనేమంటున్నానంటే ఒకటి డెఫినెట్లీ ప్రోగ్రెస్ అనేది ఉన్నమాట వాస్తవం, అందులో అనుమానమేం లేదు.
ఎగ్జాక్ట్.
అది ఆరోగ్య రంగంలో కావచ్చు, లేకపోతే ఉపాధి రంగంలో కావచ్చు, వివిధ రంగాలకు సంబంధించి ప్రోగ్రెస్ అనేది డెఫినెట్గా ఉన్నది. ఆ ఇండెక్స్ ప్రకారంగా ఈ రోజు మనం పదో స్థానంలో ఐదో స్థానానికి ఎగబాకినా మూడో స్థానానికి పోయినా అంత అంతకంటే సంతోషం గణించాల్సిన విషయం మరొకటి లేదు. డెఫినెట్లీ ముర్ము గారి స్పీచ్ ఏంటంటే ఇండికే ఇండికేటర్, గతంలో ప్రభుత్వం ఏం చేసింది, రాబోయే రోజుల్లో ఏం చేయబోతుంది అనే ఒక ఇండికేటర్ లాగా ఆమె వివిధ రంగాలను స్పృశించారు. మీరు అన్నట్టు ఇరవై ఐదు కోట్ల మంది దారిద్ర్య రేఖ నుంచి బయటపడే విధానాలు, అదేవిధంగా ఉపాధికి సంబంధించి వాళ్ళు రెండు కోట్లు ఒక్కొక్క సంవత్సరానికి అన్నారు, అది జరగకపోవచ్చు కానీ కాస్త కూస్తు జరిగిన మాట అయితే వాస్తవం, అందులో అనుమానం లేదు. అయితే నేనేమంటున్నానంటే, అంటే నాకు పెద్దలు క్షమించాలి ఈ విషయంలో, నాకు అర్థం కాని విషయం ఏంటంటే ప్రెసిడెంట్ కానీ ఇక్కడ రాష్ట్రపతి గారు ఉభయ సభల్ని ఉద్దేశించి మాట్లాడుతూ నా ప్రభుత్వం నా ప్రభుత్వం నా ప్రభుత్వం అంటారు. అసలు ఆ నిర్ణయాలకు ప్రెసిడెంట్కి కానీ ఇక్కడ రాష్ట్రపతి కానీ మన గవర్నర్ కానీ సంబంధమే లేదు.
ఓకే.
They don't, ఒక్క ఫైల్ కూడా వాళ్ళిద్దరికి రానే రాదు. కానీ ఒక సింబాలిక్ స్పీచ్ ఇవ్వాల్సిన అవసరం ఇప్పటికి ఇన్ని రోజుల తర్వాత అవసరమా? బ్రిటిష్ లెగసీని కొనసాగిస్తూ ఈ వ్యవస్థలో రాష్ట్రపతి అనే ఒక ఉత్సవ విగ్రహాన్ని, ఇక్కడ గవర్నర్ అనే ఒక ఉత్సవ విగ్రహాన్ని మనం పెట్టుకోవాల్సిన అవసరం ఉందా? దీనికంటే లోక్సభను ఒక కంట్రోల్ అండ్ ఆడిటర్ జనరల్తో స్పీచ్ ఇప్పించి, లేకపోతే అటుపక్కకు పోయేవరకల్లా ఓ చీఫ్ జస్టిస్ ఆఫ్ ఇండియాతో రోజు రాజ్యసభ ఇంకో రోజు సమావేశం పెట్టి ఆయనతో స్పీచ్ ఇప్పిస్తే ఇంకా కాస్త ఓ డైరెక్షన్ ఇచ్చే పద్ధతిలో ఉంటుందేమో. కానీ ఈ ఇద్దరి వల్ల పాపం వాళ్ళకు ఉన్నారు, మనం గౌరవించాల్సిందే, కాన్స్టిట్యూషన్ మనం అనుకున్నాం కాబట్టి వాళ్ళు ఉండాల్సిందే. But today they are vestigial organs. వాళ్ళు ఖచ్చితంగా వాళ్ళ దగ్గరికి ఏ ఫైలు రాదు. నా ప్రభుత్వం నా ప్రభుత్వం ఈమె చెప్పినా గవర్నర్ చెప్పినా అది హాస్యాస్పదంగా ఉంటుంది తప్ప వాళ్ళకి ఏమాత్రం దాని మీద కంట్రోల్ ఉండదు. వాళ్ళు చెప్తే వినడు కూడా వినరు, ప్రైమ్ మినిస్టర్ కానీ ఇక్కడ ఉన్నటువంటి ముఖ్యమంత్రి కానీ. కాబట్టి ఈ టైప్ ఆఫ్ బ్రిటిష్ లెగసీని కొనసాగించ అవసరం ఉందా అన్నది ఒక బిగ్ క్వశ్చన్ నా మనసును చాలా నుంచి తొలుస్తా ఉంది. పెద్దలకు చెప్పాలి ఈ విషయంలో, they can correct me also if I'm wrong. So అదొకటి పోగా definitely indicator of what is happening, what is happened అనేది కాబట్టి ఖచ్చితంగా మనం అప్రిషియేట్ చేస్తుంది టు సమ్ ఎక్స్టెంట్. కొన్ని విషయాల్లో అదాని అంబానీ లాంటి వాళ్ళు ఇంకా ఇంకా మరింత కుబేర్లు కావటం, సామాన్యులకు అదేవిధంగా ధనవంతులకు మధ్య గ్యాప్ పెరగడం, ఎయిటీ ఫైవ్ పర్సెంట్ పాపులేషన్కి ఏమో రిజల్ట్స్ ఒక రకంగా ఉంటే ఫిఫ్టీన్ పర్సెంట్ ఆఫ్ పాపులేషన్కి ఇంకా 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 ధనికులు అవుతున్నటువంటి ఒక అంతరం, రిచ్ అండ్ పూర్ మధ్య గ్యాప్, యానింగ్ గ్యాప్. ఈ యానింగ్ గ్యాప్ అటువంటిది రేపు పొద్దున పరిస్థితులకు అది మన పక్కకున్న పాకిస్తాన్ కావచ్చు, లేదా బంగ్లాదేశ్ కావచ్చు, ఈ శ్రీలంక కావచ్చు, ఇట్లాంటి వ్యవస్థలకు కూడా దారితీస్తుంది. ఇది కాస్తో కూస్తో ఎఫర్ట్ పెడుతున్నారు కాబట్టి ఈ ఫలాలు సాధ్యమైనంత వరకు అన్ని సెక్షన్స్కి అందుతున్నాయి కాబట్టి ఈరోజు అన్రెస్ట్ అనేది పూర్తిగా లేదు. కానీ ఫ్యాక్ట్ అయితే ధనికుల మధ్య పేదల మధ్య అంతరం పెరుగుతా ఉంది.
పెరుగుతూ పోతుంది.
మరి ఇది ఏ విధంగా, ఎందుకంటే అబ్జల్యూట్ మెజారిటీ ఉన్న సందర్భంలో వాళ్ళు త్రీ సెవెంటీ ఆర్టికల్ రద్దు చేశారు, సాహసోపేతమైన నిర్ణయాలు కూడా తీసుకున్నారు. నిజంగా కూడా గతంలో మేము దాన్ని అటెంప్ట్ చేయలేకపోయాం.
Yeah
అట్లాంటి నిర్ణయాలు తీసుకున్న బీజేపీకి మరి ఈ వ్యవస్థను కూడా రద్దు చేసి ఈ విధమైనటువంటి రిచ్ అండ్ పూర్ గ్యాప్ను అంతరాన్ని తొలగించడానికి కూడా మంచి పటిష్టమైన సాహసోపేతమైన నిర్ణయాలు తీసుకుంటే బాగుంటుంది అనేది నా సూచన. I'm subject to correction.
okay at the same time ఇప్పుడు మనం ఒకసారి గఫూర్ గారికి వెళ్దాం. గఫూర్ గారు మీరు చెప్పండి, ప్రస్తుతం ఏదైతే దిలీప్ గారు అన్నారో.